తర్వాత రెండో పాశురాన్ని చూస్తే శ్రీ విష్ణు చిత్తకులనందన కల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందన యోగ దృష్ట్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణ శరణం ప్రపద్యే. రెండవ రోజులో మొదలు వ్రతం ఏ కాలంలో చేయాలో చెబుతుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలను చెబుతుంది. వయ్యత్తు వాజు వీరుహాళ నామం నంబావైక్కు చెయ్యం కిరిషయగల్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తు ఇంద్ర పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి మయ్యట్టిడుదోం మలరిట్టు నామ్ముడయోం చెయ్యాదన చెయ్యోం తీక్కురులై చెన్రోదోం అయ్యயும் పిచ్చயும் ఆందనயும் కైకాట్టి ఉయ్యుమారెన్ను హుందేలురంబావాయ్. వైయత్తు వాజు వీరుహాళ్ నామం నంబావైక్కు చెయ్యం కిరిషయగల్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తుహిன்ற పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மையட்டிழுதோம் மலரிட்டு நாம் முடையோம் செய்யாதன செய்யோம் தீக்குருளை சென்றோதோம் ஐயையும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாரெண்ணி உகந்தே లోరెంబావాయ్. ఈ పాశురంలో శ్రీ గోదాదేవి శ్రీకృష్ణ భగవానుడు అవతరించిన కాలంలో ఈ లోకంలో పుట్టి మనమందరం కూడా దుఃఖమయమైనటువంటి సంసారాన్ని ఆనందమును అనుభవిస్తున్నటువంటి ఓ అదృష్టవంతులారా, మనమందరం కూడాను శ్రీకృష్ణుడు అవతరించిన పరమ పవిత్రమైన కాలంలో పుట్టాం. మనం అన్ని సంసార సుఖాలను అనుభవిస్తున్నాం. అలాంటి అదృష్టవంతులం మేము అంటూ మేము ఈ మార్గళి వ్రతాన్ని పావై, పావై అంటే వ్రతం, తిరుప్పావై, తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే శ్రీ వ్రతం అని మా వ్రతాన్ని ఆచరించే విధానాన్ని మేము తెలుపుతున్నాం. ఎలాగట అంటే విధానాన్ని తెల్లవారు జామున్నే లేచి స్నానం చేసి పయ్యత్తు ఇంద్ర పరమనడిపాడి, క్షీరసాగరంలో మెల్లగా పడుకొనియున్న పరమపురుషుని యొక్క పాదాలను మనం కీర్తిస్తున్నాము. పయ్యత్తు ఇంద్ర పరమ అడిపాడి అని చెప్పి ఈ కాలంలో మేము నేతిని భుజించము, పాలను ఆరగించము. నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి, నేతిని భుజించం, పాలను ఆరగింపం, కంటికి కాటుక పెట్టుకొనం, తలలో పూలను ముడుచుకొనం, చెయ్యాదన చెయ్యోం, పెద్దలు చేయనటువంటి వాటిని మేము కూడా చెయ్యం. ఇంకా ఏమిటి అంటే ఎప్పుడు కూడా ఇతరుల మీద చాడీలు చెప్పం. దానాన్ని భిక్షను పుచ్చుకొను వారికి తృప్తిగా సన్యాసులకు జ్ఞానులకు అయ్యయం పిచ్చయం ఆందనయం కైకాట్టి, దానాన్ని జ్ఞానులకు సన్యాసులకు వాళ్ళందరికీ కూడా తృప్తి కలిగేంత వరకు మేము ఇస్తాం. ఎందుకోసం మేము ఇస్తాము? ఈ ఉజ్జీవించడానికి, అంటే తరించడానికి మేము ఇలా చేస్తాము. చూసారా, వ్రత నియమాలను చెబుతుంది ఇందులో. మొట్టమొదటిది ఏమిటి అంటే తెల్లవారుజామున్నే లేచి స్నానం చేసి క్షీరసాగరంలో యోగనిద్రలో పడుకున్న స్వామి యొక్క పరమ పవిత్రమైనటువంటి దివ్యమైన పాదాలను కీర్తించి ఈ నెల రోజులు కూడా మేము నేతిని తినం, పాలను ఆరగించము, కంటికి కాటుక పెట్టుకొనము, పూలను ముడవము. ఇవన్నీ సౌందర్యంగా కనిపించడానికి చేసేటువంటివి. పూలను ముడుచుకోవడం, కంటికి కాటుకు పెట్టుకోవడం, ఇవి చేయం. పెద్దలు ఏదైతే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవో తరే జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని గీతాచార్యుడు చెప్పినట్టుగా శయ్యాదన చెయ్యోం, పెద్దలు ఏది చేసినారో వాటిని చేస్తాం, ఏది చేయలేదో వాటిని చెయ్యం. మేము ఇతరుల మీద ఎప్పుడు కూడా పితురులు చాడీలు చెప్పము. దానాన్ని విశేషంగా చేస్తాం. ఏ వ్రత ఫలం కావాలి అన్నా దానం చెయ్యాలి, ఆ దానాన్ని చేస్తాం. ఇవన్నీ ఎందుకు? మేము తరించడానికి. మొట్టమొదటి పాశురంలో అమ్మ రేపల్లెలో ఉన్నటువంటి పడుచులను మాత్రమే, గోపికలను మాత్రమే పిలిచింది. కానీ ఈ పాశురంలో భూమండలంలో ఉన్నటువంటి వారినందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ఒక్క రేపల్లెలో ఉన్న గోపికలే తరించడానికి, వ్రతాన్ని ఆచరించడానికి వీల్లేదు. భూమండలంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరించాలి అన్న ఉద్దేశంతో అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. దీని ద్వారా ఒక్క రేపల్లె వాళ్ళకే కాకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి భగవంతుడి మీద ప్రేమ కలిగి తరింపదలిచిన వారందరికీ కూడా సంబంధించినదిగా అమ్మ తెలియజేస్తూ ఉంది. భగవద్గుణములను వ్యామోహం కలిగిన మీ వంటి వారు చెప్పు హరికథా శ్రవణమే పురుషార్థము. మరి ఏమిటయ్యా మనం చేసేది అంటే భగవత్ గుణముల మీద ప్రేమ పెంచుకోవాలి, వ్యామోహాన్ని పెంచుకోవాలి. అది పెద్దల ద్వారా వింటూ ఉండడమే పురుషార్థము. కులశేఖరాళ్వార్లు ఇత్యాది పెద్దలు కూడా అదే చెప్పారు. హరినామ సంకీర్తనం కంటే వేరే పురుషార్థం ఏదీ లేదు. మానవుడు తరించడానికి భగవద్గుణానుభవమే, భగవద్గుణానుభవమే. నామస్మరణ కానీ, స్తోత్రస్మరణ కానీ, పారాయణ కానీ, మరేదైనా కానివ్వండి, ఈ భగవంతుడి యొక్క గుణాల మీద వ్యామోహం కలగడమే పురుషార్థము. ఇక్కడ పాలు పెరుగు అని రెండు తినే పదార్థాలను పేర్కొంది. వీటి ద్వారా అమ్మ ఏం చెబుతుంది? మనం అనుకునే పాలు నెయ్యి కాదు ఇక్కడ. పాలు పెరుగు నెయ్యి ఉండగా ఇతరములకు పాలు పెరుగు నెయ్యి మాకు వలదు. ఇక్కడ రెండు పాలు నెయ్యి అంటే ఇంద్రియ నిగ్రహాన్ని మనోనిగ్రహాన్ని మనం పెంపొందించుకోవాలి. ఈ లౌకికంలో పాలు పెరుగు వీటి మీద వ్యామోహం ఉంటే రుచి పట్ల వ్యామోహం కలుగుతుంది. వాటిని మేము ఆరగించము అని చెప్పడంలో సంప్రదాయపరంగా పెద్దల ద్వారా చెప్పింది ఏమిటి అంటే ఇంద్రియ నిగ్రహాన్ని మనోనిగ్రహాన్ని అలవర్చుకొనడానికి మేము ఈ నియమాలను పెట్టుకున్నాం అని అన్ని శుభములకు ఆనందాలకు భగవానుని నామ సంకీర్తనమే ఉత్తమ సాధనమని రెండవ పాశురంలో అమ్మ తెలియచేస్తుంది. మొదటిలో వ్రతాన్ని, రెండవ పాశురంలో ఏ ఏ నియమాలను పెట్టుకొని చెయ్యాలో ఆ నియమాలను పేర్కొంది. మళ్ళొక్కసారి పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. వయ్యత్తువాజువీరుహాళ్ నామం నంబావైక్కు షయ్యం కిరశరహల్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తు ఇంద్ర పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి மையட்டிழுதோம் மலரிட்டு நாம் முடையோம் செய்யாதன செய்யோம் தீக்குருளை சென்றோதோம் ஐயையும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்தே లోరంబావాయి. ఇది రెండవ పాశురంలోని విశేషం.